ఈ రోజు మనం చూడబోయే Sarees వచ్చేసి మంచి లెనిన్ చూస్తున్నామండి. లెనిన్ లో కూడా మంచి హై క్వాలిటీ Sarees చూస్తున్నాము. చూడండి, ఆఫీస్ వేర్ కి కానీ చిన్న చిన్న అకేషన్స్ కి కానీ చాలా బాగుంటాయండి. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి Sarees అంతా కూడా. చూడండి, మంచి లక్స్ గ్రీన్ పైన టమాటో కలర్ రెడ్, అట్లానే పింక్ కలర్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ శారీ అండి. చూడండి, మొత్తం దీనికి మనకి కొంగు ఉంటుంది, అట్లానే ఫ్లోరల్ డిజైన్ లో బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఎంత పడుతుందండి? ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ లోనే ఉందండి. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే చూసేద్దాం. మరి వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ ఏది కూడా మిస్ అవ్వకండి. చాలా మంచి ఎక్సలెంట్ కలర్స్ అయితే చూపిస్తున్నాను వీడియోలో. చూడండి, మనకి బయట ఎక్కడైనా కూడా బాక్స్ పీస్ లో తీసుకోవాలంటే ఈ కలెక్షన్ అనేది చాలా ఎక్కువ ప్రైస్ పడుతుంది. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ లోనే ఈ కలెక్షన్ ఉందండి. ఎక్కడైనా కూడా చిన్నపాటి మిస్ప్రింట్ అయితే వస్తుంది. మాక్సిమం అయితే మిస్ప్రింట్ ఎక్కడా కూడా మీకు కనిపించదు, విజిబుల్ లో ఉండదు. వేటికైనా కొన్నిట్లకి మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రము ఎక్కడైనా చిన్నపాటి మిస్ప్రింట్ అయితే ఉండొచ్చు. చూడండి, నెక్స్ట్ శారీ చూడండి, మంచి లక్స్ గ్రీన్, ఇది కూడాను Lux green and pink combination. పళ్ళు వచ్చేసరికి చూడండి మంచి మెజెంటా కలర్ లో ఉంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మ్యాంగోస్ లో డిజైన్ లో వచ్చిందండి. ఇది కూడా మంచి క్యాటలాగ్ కలెక్షన్. ఇప్పటి వరకు మనం ఓపెన్ చేసిన శారీ ఎక్కడా కూడా మిస్ప్రింట్ అనేది అయితే కనిపించలేదండి. ఎక్కడైనా కూడా చిన్న మైనర్ మిస్ప్రింట్ అనేది అయితే ఉండొచ్చు. దీనికి మంచి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. ఈ శారీ కలెక్షన్ వచ్చేసి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ లో అవైలబుల్ ఉంది. ఓకే, ఇవన్నీ కూడా మనకి డిజిటల్ క్యాటలాగ్ కలెక్షన్ అండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి చూడండి, మంచి బ్లాక్స్ లో అట్లనే ఫ్లోరల్ చాలా యూనిక్ గా ఉందండి కలెక్షన్ వచ్చేసి. కలర్స్ కూడా చాలా రిపీటెడ్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు కావాల్సిన కలర్స్ అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. అట్లానే షాప్ కూడా విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అని నేను డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను. మీరు ఓన్లీ ఇక్కడికి వచ్చినప్పుడు హోల్సేల్ మాత్రమే తీసుకోవాలండి. వన్ ఆర్ టూ Sarees కోసం అయితే మనకి ప్రైస్ అనేది పెరిగిపోతుందండి. మనకి హోల్సేల్ లోనే ఇస్తారు. బండిల్కి వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ Sarees ఉంటాయి. మినిమం ట్వంటీ ఫైవ్ Sarees అయితే మనకి ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఇది కూడా చాలా మంచి యూనిక్ కలర్ అండి. ఆఫీస్ వేర్ గా ఎవరైనా కట్టుకోవాలి అనుకునే వాళ్ళు అఫీషియల్ గా కనిపించడం కోసం ఈ కలెక్షన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి. చిన్న చిన్న అకేషన్స్ కి ఇది చాలా యాప్ట్ గా వర్క్ అవుతుందండి ఈ కలెక్షన్ అనేది. చూడండి, కలెక్షన్ అనేది ఎక్సలెంట్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ కలర్ కూడా మనకి మంచి హ్యాష్ కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, హ్యాష్ కలర్ కాంబినేషన్. ఇది హ్యాష్ అండ్ మంచి బ్రౌన్ కలర్ బ్లాక్స్ తో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ లోనే వచ్చే Sarees అన్ని కూడా. ప్రతిదీ క్యాటలాగ్ కలెక్షన్ అండి. క్యాటలాగ్ కలెక్షన్ కాబట్టి కలర్స్ అనేవి రిపీటెడ్ గా ఉండవు, డిజైన్స్ కూడా రిపీటెడ్ గా ఉండదు. కలర్స్ కి మనకి డిజైన్స్ కి సింగిల్ కలర్స్ వస్తాయి. ఏదైనా కూడా ఎక్కడైనా ఒకటో రెండో మాత్రం మనకి రిపీటెడ్ అవ్వచ్చు, కానీ mostly ninety nine percent single colours single designs వస్తాయి.
చూడండి, నెక్స్ట్ కలర్ కూడా మనకి హ్యాష్ కలర్ వచ్చింది. ఇదంతా ఫ్లోరల్, మంచి ఫ్లోరల్ డిజైన్ చేయించుకోవాలంటే శారీకి మనము ట్వెల్వ్ హండ్రెడ్ వరకు తీసుకుంటారండి బయట అయితే. చూడండి, ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలెక్షన్ అయితే. మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఎవరైనా కూడా ఆఫీస్ వేర్ కోసము చూసేవాళ్ళు కానీ, ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి టీచర్స్ కి కూడా చాలా మంచి కలెక్షన్ ఇది. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ అంతా కూడా నేను ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ చూపిస్తున్నాము, ఎందుకంటే చాలా Sarees అయితే ఓపెన్ చేసి చూపించారు. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఈ కలెక్షన్ లో అవైలబుల్ ఉన్న కలర్స్. బండల్ కి ట్వంటీ ఫైవ్ శారీసే కదండి, బండల్కి వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ Sarees ఉంటాయి. ట్వంటీ ఫైవ్ Sarees మినిమం గా తీసుకోవాలి మనము. చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా అంటే చాలా యూనిక్ గా ఉన్నాయి. రీసేల్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మన వీడియో చూసిన వెంటనే షాప్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. వాట్సాప్ కి మీకు కావాల్సిన కలెక్షన్ మెసేజ్ పెట్టేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, చక్కగా చూసుకొని కూడా మీకు కావాల్సిన కలర్స్ కూడా చూసుకోవచ్చండి. చూస్ చేసుకున్నప్పుడు మినిమం ట్వంటీ ఫైవ్ Sarees అయితే కలెక్ట్ చేసుకోవాలి. వన్ ఆర్ టూ Sarees కోసం అయితే వీడియో కాల్ చేయొద్దండి, మెసేజ్ కూడా చేయొద్దు.